కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టి అమలు చేస్తున్న స్వచ్ఛ భారత్ అభియాన్ కార్యక్రమానికి దేశవ్యాప్తంగా విశేష స్పందన లభిస్తోంది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ 2014 అక్టోబర్ 2న గాంధీ జయంతి సందర్భంగా స్వచ్ఛ భారత్ కార్యక్రమానికి శ్రీకారం చుట్టగా గడిచిన పదేళ్లలో కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా వ్యాప్తంగా దీనివల్ల పారిశుద్ధ్యంపై అవగాహన పెరిగింది. ఆసిఫాబాద్ జిల్లాలో అమలవుతున్న స్వచ్ఛ భారత్ అభియాన్ పథకంపై ప్రత్యేక కథనం ఇప్పుడు చూద్దాం. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తొలిసారి అధికారంలోకి వచ్చిన అనంతరం జాతిపిత మహాత్మా గాంధీ స్ఫూర్తితో స్వచ్ఛ భారత్ కార్యక్రమానికి అంకురార్పణ చేశారు. మహాత్ముడి జయంతి రోజు ప్రారంభమైన ఈ ప్రతిష్టాత్మక కార్యక్రమం 10 సంవత్సరాల్లో దేశంలో పారిశుద్ధ్య రంగంలో సమూల మార్పులు తీసుకువచ్చిందనే చెప్పాలి. స్వచ్ఛ భారత్ అభియాన్ ప్రారంభమైన తర్వాత పల్లె, పట్టణం అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరూ పారిశుద్ధ్యం యొక్క గొప్పతనాన్ని గుర్తించారు. ఆసిఫాబాద్ జిల్లాలో గత దశాబ్ద కాలంగా ఈ పథకాన్ని సక్రమంగా అమలు చేస్తున్నారు. కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా మారుమూల గిరిజన ప్రాంతం కాగా అపరిశుభ్రత వల్ల అంటువ్యాధులు ప్రబలే ప్రమాదం ఎప్పుడూ పొంచి ఉండేది. ఇలాంటి దశలో స్వచ్ఛత యొక్క ప్రాముఖ్యతను ప్రతి ఒక్కరికి తెలియజెప్పడంలో జిల్లా అధికారులు గొప్ప కృషి చేశారు. జిల్లాలోని 15 మండలాలు, 434 గ్రామాలు, ఒక మున్సిపాలిటీలో ప్రజల సహకారంతో స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో పటిష్టంగా అమలు చేస్తున్నారు. వ్యక్తిగత పరిశుభ్రతతో పాటు పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవటం, మొక్కలు నాటి వాటిని సంరక్షిస్తున్నారు. ప్రతి ఒక్కరూ వ్యక్తిగత మరుగుదొడ్లు వినియోగించుకునేలా అవగాహన పెంచడంతో పాటు ప్లాస్టిక్ వాడకాన్ని అరికట్టే దిశగా జిల్లా అధికారులు ప్రయత్నాలు చేస్తున్నారు. దీనిపై జిల్లా కలెక్టర్ ఎప్పటికప్పుడు సమీక్షలు నిర్వహిస్తూ అధికారులకు తగు సూచనలు ఇస్తున్నారు. భూగర్భ జలాలు పెంచేందుకు ఇంకుడు గుంతల నిర్మాణాలు చేపడుతున్నారు. దీనివల్ల కలిగే ప్రయోజనాలను గిరిజనులకు అధికారులు వివరిస్తున్నారు. జిల్లాలోని 15 రెవెన్యూ మండలాలు, ఒక మున్సిపాలిటీలో కేంద్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు ఈ నెల 17 నుంచి వచ్చే నెల 2 వరకు స్వచ్ఛ భారత్ అభియాన్ కింద పలు కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు ఆర్డీఓ దత్తారావు భాను తెలిపారు. ప్రతి గ్రామం, మున్సిపాలిటీలో సంపూర్ణ స్వచ్ఛతే లక్ష్యంగా ముందుకు వెళ్తున్నట్లు పేర్కొన్నారు.
ప్రతి గ్రామ పంచాయతీలో, మేజర్ గ్రామ పంచాయతీకి ఎక్కడైతే అవసరం ఉందో కమ్యూనిటీ శానిటరీ కాంప్లెక్స్ అని 3 లక్షల యూనిట్ కాస్ట్ తోటి ప్రతి గ్రామ పంచాయతీ ముందుకు వస్తే 30% వాళ్ళ కాంట్రిబ్యూషన్, 70% SBM నిధులతోటి టేకప్ చేయడం జరుగుతుంది. ఏ గ్రామ పంచాయతీలో ఇప్పటి వరకు మరుగుదొడ్లు శాంక్షన్ కాలేదో కొత్త కుటుంబాలను గుర్తించి వాళ్ళని కూడా మనం 2625 మందిని శాంక్షన్ ఇవ్వడం జరిగింది.
స్వచ్ఛ భారత్ మిషన్ ద్వారా నిరుపేద కుటుంబాలకు ప్రభుత్వం ఉచితంగా మరుగుదొడ్లు నిర్మించింది. దీంతో ఆయా గ్రామాలు సంపూర్ణ స్వచ్ఛత సాధిస్తున్నాయి. ఎప్పటికప్పుడు వీధులను శుభ్రం చేస్తున్న సిబ్బంది దీనిపై ప్రజలకు అవగాహన కల్పిస్తున్నారు. చెత్తను రోడ్లపై పడేయకుండా తగిన చర్యలు తీసుకుంటున్నారు. గత 10 ఏళ్లుగా ఇది నిరంతర ప్రక్రియగా కొనసాగుతుండటంతో జిల్లాల్లోని గ్రామాలు, మండల కేంద్రాల్లో ఆహ్లాదకరమైన వాతావరణం వెల్లువిరుస్తోంది.
స్వచ్ఛ భారత్ కార్యక్రమం వల్ల గ్రామాల రూపురేఖలే మారిపోయాయని స్థానికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
డ్రై డే అంటే ఇంటింటికి వెళ్ళి పారిశుద్ధ్య కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. మరియు 21న నీటి క్లోరినేషన్, మంచినీటి ట్యాంకుల శుభ్రపరచడం మరియు ఇంటింటి ప్రచారం మరియు అవగాహన కార్యక్రమాలు అనేటివి కూడా నిర్వహించడం జరుగుతుంది. మా 23 తారీఖున సాంస్కృతిక కార్యక్రమాలు, పారిశుద్ధ్యం పైన ఇంటింటి ప్రచారం మరియు అవగాహన కార్యక్రమాలు అనేవి ఈ జిల్లాలో చేపట్టడం జరుగుతుంది.
పదేళ్ల క్రితం ప్రధాని నరేంద్ర మోదీ నాటిన స్వచ్ఛ భారత్ మొక్క నేడు మహావృక్షంలా మారి ఫలాలు అందిస్తోంది. Bureau report, Doordarshan news.